నీదేం పెద్దది పెట్టుకున్నావు, పెన్షన్ రావటం లేదా?
పింఛను వచ్చే వచ్చేది రద్దు చేసినారు
ఒక్క
వస్తారు వస్తారు.
సార్.
నిమిషం, నేను అన్ని కారణాలు చెప్తాను ఎందుకు రాలేదనేది కూడా.
అదే
ఆధార్ కార్డు తీసుకోమా.
అదే
సార్,
ఏం చదువుతున్నా?
ఇంటర్ అయిపోయింది.
ఇంటర్ అయిపోయింది, స్టాప్ చేసి
ఎన్నాళ్ళైంది అయిపోయి?
One year.
ఏవో సం
ఆరోగ్యం బాగాలేదు సార్ నాకు.
ఏమైందన్నా?
ఏం బా ఇంట్లో ఎవరు లేరని చేసేవాళ్ళు పోలేదు సార్.
ఊపిరితిత్తు దెబ్బతినింది సార్ నాకు.
ఒక్క నిమిషం నాకు.
ఇంట్లో పని చేసేవాళ్ళు లేరని మాకు ఇంట్లో ఇబ్బంది అయిపోయి కట్టే బడి
ఎందుకు పనులు చేసేదానికి పెట్టుకుంటారా పిల్లలను? ఇంటర్ ఫస్ట్ ఇయర్ పాస్ అయినావా? Second year
Second year pass.
Pass అయినావా? డిగ్రీ చేరతావా?
చేస్తావా అంటున్నాడు.
మేము ఫీజులు కూడా ఇస్తాం, మొత్తం ఇస్తాం కదా మేము. ఇంట్లోకి ఎన్నాళ్ళు? Yes or no?
ఈ టెన్షన్స్లో వెళ్ళాను.
ఏమేమి టెన్షన్ ఏమి?
వాళ్ళ బావ అక్క వాళ్ళ బావ అక్క అయితే సమస్య.
ఉంటానే ఉంటా అంటే బావా అక్క దానిలో పెట్టుకుని నువ్వు చదువు మానేసుకుంటావా? నీ లైఫ్ అట్లా పోగొట్టుకుంటావా? ఏడ్చొద్దు తల్లి, డెబ్బై ఒకటి ఉంది, ఎందుకు రాదు మళ్ళీ?
అదే సార్, వచ్చే వచ్చే
మగ్గం లేదని పీకేసినారు.
ఒక్క నిమిషం, మగ్గం వృత్తి మీదే ఉంటావు కదా నువ్వు,
తీసేసినారు సార్.
లేదు సార్, మగ్గం ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం
మగ్గం మగ్గం నేసేకి రాదా?
రాదు సార్, నా ఆరోగ్యం దెబ్బతినింది.
బాగాలేదు,
ఒక్క నిమిషము, నీకు మగ్గం వృత్తి వచ్చా రాదా?
అదే
వస్తుంది మగ్గం
మగ్గం వస్తుంది కదా.
వస్తుంది సార్.
హెల్త్ బాగాలేదు సార్ డాడీ.
ఒక్క నిమిషం నువ్వు ఏడ్చేద్దాం, నేను అది మాట్లాడతా నీది మాట్లాడతాను. ఎందుకు ఏడుస్తారు? అంత ఇంట్లో అంతా కూర్చొని ఇదే కార్యక్రమం మీద ఉంటున్నారా? లేదు కదా.
ఏం లేదు సార్,
మా నాన్నకి ముగ్గురు కూతుళ్ళు సార్.
ఒక్ నీ తర్వాత మాట్లాడితే ఈ పెన్షన్ని మాట్లాడతానమ్మా. నీ నీకు మగ్గం నేసే వృత్తి వచ్చా రాదా?
వస్తుంది.
వస్తుంది సార్.
వస్తుంది, కానీ ఇప్పుడు నేయటం లేదు, ఆరోగ్యం లేదు, అంతే కదా?
మగ్గమేమో ఆరోగ్యము బాగాలేదని చెప్పి ఇడిచిపెట్టేసిన సార్.
అంతే కదా. కమిషనర్ గారు,
సార్
ఎవరు నువ్వు?
లేనా సార్ వాడిని
ఏమి ఎందుకు తీసేసినారు?
అంటే మగ్గం లేదని ఇప్పుడు కాదు సార్, ముందు వేరే చోటు ఉంది, ఇప్పుడు ఇక్కడ చేరినారు.
కేరేసి అటుంటే సార్,
సరే ఏడైనా ఉండిని, మగ్గం లేదని ఎప్పుడు తీసేయకూడదమ్మా.
ఎప్పుడు తీసేయలేదు.
మగ్గం వృత్తి మీద ఉన్నారా లేదా అనేది చూసుకోవాలి అంతే. Who is the welfare here?
ఆ అమ్మాయి
ఇక్కడికి వచ్చి కాదు సార్, అక్కడే పోయింది,
ఆమె బిల్
అక్కడ పోయింది. ఇంతకుముందు ఇక్కడ
అక్కడే పీకేసినారు.
మన దగ్గరికి పోయింది.
లేకపోయినా ఇప్పుడు వచ్చినాను ఇక్కడికి Sir.
సరే, what ever maybe. అది విజయానందతో మాట్లాడి ఒక్క నిమిషం, ఒక్క విజయానందతో మాట్లాడేసి ఆ సర్టిఫికేట్ ఇమీడియట్గా ఇప్పించేసి దీంట్లో పెన్షన్ వచ్చేటట్లు పెట్టండి.
అయిపోయే సంవత్సరం అయింది ఇంకే.
సార్ అది ఐడి రాసుకోవాలి సార్, పెన్షన్ ఐడి సార్.
మళ్ళీ రీజనరేట్ చేసేకైతుందా
సార్ చూస్తాను సార్, ఇది ఎట్లా చేయాలనేది చెక్ చేసి ఈరోజు దీన్ని ప్రాసెస్ చేస్తాం సార్. ఏదైనా ఉంటే మీ నోటీస్ తీసుకొస్తాను సార్.
టెక్నికల్? చెప్పరా, ఎందుకు చదువు మానేసినావు? ఎందుకు మానేసినారు? ఈ లక్క బావది సమస్య ఏమి? ఏ ఊరికి ఇచ్చినారు?
డోర్ డోర్
లోన్ లోన్కి ఇచ్చినారు
ఏమంటా?
ఏం వాళ్ళు సరే వద్దుకు పిల్లల మీద అంతా అట్లా
అక్కని కొడతాడు,
అక్కను కొడుతున్నాడా? ఇప్పుడు ఎక్కడుంది అక్క?
టార్చర్ చేస్తున్నాడు.
డోన్లోనే ఉంది.
మా రెండో అక్కని నన్ను ఏడిపించినాడు, బాగా
డోన్లో
ఎందుకు మీ మొదట ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత మీతో ఏం పని పెట్టినాడు?
బెదిరిస్తున్నాడు, ఎత్తపోతాను అని.
మా ఊరికి వచ్చే తప్పేది ఏంది ఉంటుంది. కానీ సీఏ వచ్చినాడా?
నేను నరకం చూస్తాను అక్కడుండి.
నువ్వు మీ అక్కకు నువ్వెందుకు ఏడుస్తున్నావు?
ఏంటికి
దీనికి చదువు ఎందుకు మానేయకోవాలా? ఇంకో ఆమె అడిగిపోయింది.
పెళ్లి చేసేసినారు
పెళ్ళి చేసుకుంది.
ఏ ఊరికి?
భయపడి,
ఏ ఊరికి?
మా అన్న కొడుకు చేసుకుంది.
అత్త కొడుకు.
మీ ఇప్పుడు ఈ పాపకి రెండో పాపకి ఇబ్బందిలే.
వాళ్ళు బాగున్నారు సార్, ఏం ఇబ్బందులు పెద్ద.
నువ్వెందుకు చదువు మానేసినావు?
వీళ్ళకి ధైర్యం లేక బెదిరిస్తాను, ఇంట్లో
వాళ్ళకి ధైర్యం చేస్తే నువ్వు కూర్చొని ఏమైనా కట్టెలు పెట్టుకొని కూర్చుంటావా?
పంపించే కానీ లేదు సార్. నాకు
బాగున్నావు కానీ వీళ్ళు పెద్ద ఆమెకు పెళ్లి చేసినారు, ఎవరు డోన్ అంట, వాడు ఆమెను బాగా హరాస్ చేస్తున్నాడంట. తల్లిదండ్రులతో ముందు పిలిపించేసి కంప్లైంట్ తీసుకొని వాళ్ళిద్దరిని ఇక్కడ పిలిపియండి చెప్తాను. వాళ్ళిద్దరిని పిలిపించేసి ముందు కేసు కట్టండి చెప్తాను. హరాస్మెంట్ కేసు కట్టి
మళ్ళీ అట్లా పిలిపించినా మళ్ళీ మమ్మల్ని
నేను చేస్తానులే.
కొడతాడు సార్.
ఎందుకు ఏం ఇదేం తమాషనా? పొద్దున్న లేచిన నుంచి నువ్వు ముందు పోయి ఏ ఏ ఇయర్ అయిపోయింది నీది inter?
ఓ సంవత్సరం అయిపోయింది.
Inter sir one ఇయర్ స్టాప్ చేసినాను సార్, నిన్న సంవత్సరమే సార్.
ఈ సంవత్సరమే పోలేదు సార్.
సరే వాళ్ళని పిలుచుకొని వచ్చిన తర్వాత ఎవరు ఇక్కడ వాలంటీర్ ఎవరు? అంజీ, నువ్వు ఈ పాప వీళ్ళని కూడా పిలుచుకొని రా, నేను నేను కాలేజ్ జాయిన్ చేపిస్తానులే, సరేనా?
నేనే.
నేను ఆ పాపది నేను చూసి చేస్తానులే, ఇబ్బంది లేకుండా. ఇదే పెట్టుకొని ఇంట్లో అంతా కూర్చొని ఏడుస్తా కూర్చోంటారా? చదువుకున్న దానివి నువ్వు ఏం ధైర్యం చెప్తావు మీ అమ్మకు నాయనకి? కూర్చొని వారు తిడతా అంటే ఏడుస్తా కూర్చోంటారు, అంతే కదా చేసేది. వేరేది ఏమైనా కొత్తగా చేస్తున్నారా? మరేంది?
అమ్మ కోసమే చేస్తాను సార్. రెంట్ కావాలి,
అవును
నేనే చెప్పినాను చదివిస్తా.
ఫైవ్ థౌజండ్ సార్ రెంట్.
ఏది అవును ఇండ్లు ఇస్తాం కదా, అది కాదు కదా. నువ్వు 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 చదువు మానేసి వచ్చే ఉపయోగం ఏమి ఉంటుంది?
నాకు సపోర్ట్ ఎవరు లేరు సార్. చదువు
ఎందుకు ఉంటుంది? చదువుకోవడానికి సపోర్ట్ ఏంది? గవర్నమెంట్ ఫీజు అంతా ఇస్తుంది.
పెడతా ఓపెన్ కడతానన్నా కూడా పంపించలేదు సార్.
ఎవరు
వాళ్ళు సమస్య చూసి వస్తారు.
నువ్వు వద్దనుకోని మరి పంపిలేదని ఎట్లా అంటావు నాన్న? ఏం పేరు నీ పేరు?
తనుష సార్.
నువ్వు పోయి కాలేజీలో పోయి చేరుదులే, ఇన్నే చేరుదులే. వాళ్ళ వాళ్ళని పిలిపియండి చెప్తాను. మీ డీటెయిల్స్ తీసుకోండి ఫస్ట్,
మళ్ళీ అట్లా ఫోన్ చేస్తే మళ్ళీ మమ్మల్ని వచ్చి.
నేను వస్తాను వస్తాను.
మేము చూసుకుంటానులేమ్మా. ఇంకంటే ఇంక అట్లే తన్నలు తింటానే ఆ పాప ఉండాలా, ఏడుస్తా మీరు ఉంటా ఉండాలా, ఇంక ఇదే ఒక ఫ్యామిలీ డ్రామా నడుస్తా ఉండాలా? ఒక పరిష్కారం కావద్దా? కావద్దా? నువ్వు చదువుకో, చదువుకుంటే ఇంకా బాగా చూసుకోవచ్చు మీ అమ్మ నాయన్ని. ఈ కూలి పనులు చేసుకునే దానికంటే చదువుకుంటే మీ అమ్మ నాయన్ని బాగా చూసుకోవచ్చు. అర్థమైందా? మనం పిలుచుకోండి, నా ముందు డీటెయిల్స్ తీసుకోండి. నీ అతి తెలివిలు చేస్తా అంటారు. ఏనా బాగున్నారా? బాగున్నారకా? ఏమన్నాయా సమస్య?
ఏ ఏం లేదు సార్.
ఏంప ఏరియా తిరగలేదా నువ్వు ఇంకా?
నా ఇది అయిపోయిందా? ఇది కొంచెం.
ఏం లేదు సార్.
ఏమన్నాయా సమస్య?